ఇదేంటి?
చెయ్యి.
ఇదేంటి?
చెయ్యి.
కొడుతున్నాడు, కొంచెం చూసి చెప్పండి.
అర్థమైంది, ఐ అండర్ స్టుడ్. అభయ హస్తం.
నేనెవరు?
దేవుడు.
ఇందాక చెప్పలే నేను? ఎవరి కాడ తెలుసుకోవాల్సిందే.
అంతే, ఆడు చెప్తే నాకేమర్థం అవుద్దండి, మీరు చెప్పారు కాబట్టి అర్థమైంది.
కంఫర్టబుల్ కింద కూర్చున్నానా?
ఆ?
కూర్చోనానా?
అలాగే.
ఇప్పుడు మనం కొన్ని విషయాలు బట్టలు ఇప్పేసి మాట్లాడుకుందాం.
ఆ? ఇందులో మా ఆవిడని ఇన్వాల్వ్ చేయకండి. ఏమే, నువ్వు లోపలికెళ్ళు, నువ్వు వెళ్ళవే, లోపలికెళ్ళు.
నువ్వు బాగా ఓపెన్ అయిపోవాలి నాన్న మిరియం.
ఆ.
లోపల ఏం పెట్టుకోకూడదు, ఫ్రీ అయిపోవాలి.
ఓ, ఆ.
సుబ్బు నాన్నను జీకే గడి కలిసి ఏం చేస్తున్నారు?
ఏం చేస్తారు సార్, గొప్పోళ్ళు, బిజినెస్ చేస్తారు. వాళ్ళ నాన్న దుర్గాప్రసాద్ గారు దేవుడు. ఆడో పెద్ద బోగ్గాడు సార్. ఆడు చేసే ఏదో పనులన్నీ కప్పిపుచ్చడానికి అలాంటి లాయర్ ఒకడు.
సుబ్బుకి జీకే గడి కొడుక్కి పెళ్ళంట కదా?
ఎక్కడో పెళ్లిలో కలుసుకున్నట్టున్నారు సార్. Love at first. అమ్మా! ఆడికి పెళ్ళేంటి సార్, పెద్ద జఫాగాడు, రోజుకో దాంతో తిరుగుతాడు. ఇదేమన్నా తక్కువదనుకున్నారు సార్? రాజస్థాన్ లో కుర్రోడితో లేచిపోయి మూడు రోజులు తిరిగి వచ్చింది. మూసుకుని తీసుకురావాల్సి వచ్చింది. అమ్మా! ఓపెన్ గా మాట్లాడినా కొడతారండి సార్.
ఆ తిరిగింది నాతోనే మరి.
ఓహో.